ఇక్కడ నయమానికి కలిగిన కుష్ఠరోగం ఎవరికి వచ్చింది? గెహాజీకి వచ్చింది. కారణము అవిధేయత. మరి నీవు నేను విధేయత కలిగిన బిడ్డలుగా ఉండాలంటే ఏం చేయాలి? దేవుని మాటని శ్రద్ధగా విని అనుసరించి నడుచుకోవాలి. బైబిల్ గ్రంథంలోంచి అనేక మంది దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న ఉన్నవారు చాలా మంది ఉన్నారు. వారిలో ఒక ఆయన్ని చూపిస్తాను. మనం మొట్టమొదటిగా అబ్రహాం గారిని జ్ఞాపకం చేసుకుంటే, అబ్రహాం గారు దేవుని మాట విధేయత చూపించిన వాడు. కాబట్టి నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి నేను చూపించుకు దేశమునకు నువ్వు వెళ్ళుమన్నప్పుడు మారు మాట్లాడకుండా వెళ్ళాడు అబ్రహాం గారు. మరి ఈ రోజులో అలా చెప్తే ఎవరైనా వెళ్తారా? చిన్న కొట్టుకాడికి పోమంటేనే ఏ కొట్టుకాడికి పోవాలి, రకరకాల ప్రశ్నలు, ఏ షాపు దగ్గరికి పోవాలి, ఏ రకరకాల ప్రశ్నలు చిన్నపిల్లలు కూడా. మరి ఆ రోజు అబ్రహాం గారు ఏ కుటుంబంలో నుంచి వచ్చాడు? ఆయన విగ్రహారాధన కుటుంబంలోకి వచ్చాడు. ఆయన చేసే పని, ఆ తల్లిదండ్రులు చేసే పని ఏంది? విగ్రహాలు చేసుకొని బొమ్మల్ని చేసుకొని ఆ విగ్రహాలు అమ్ముకుంటూ జీవించే వ్యక్తి. అసుంటి యొక్క చోటు నుండి ఆయన బయలుదేరి వచ్చాడు. బయలుదేరి అబ్రహాం గారు వచ్చినప్పుడు కొంత దూరం వచ్చిన తర్వాత, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి నేను చూపించు దేశంకి వెళ్ళమంటే మారు మాట్లాడకుండా వెళ్ళాడు. ఆ వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్తున్నాడు అక్కడ, ఇదిగో నేను నిన్ను ఆశీర్వదిస్తా, నేను నిన్ను దీవిస్తా, నిన్ను దూషించేవారిని నేను దూషిస్తా, నీ శపించేవారిని నేను శపిస్తా, నీకెందుకు నేను నీ యొక్క జనాంగాన్ని, నీ జనాన్ని అత్యధికంగా చేస్తా, ఆకాశ నక్షత్రాలు చేస్తా అని 75 సంవత్సరాల వయసులో ఆయనకు వాగ్దానం ఇచ్చాడు. అప్పుడు బిడ్డలు ఉన్నారా? బిడ్డలు లేరు. నేనుకేమన్నా అన్ని ఉన్నాయా? వసతులు ఉన్నాయా? వసతులు లేరు. అయినా కూడా దేవుని మాటకు విధేయత చూపించిన వాడు అబ్రహాం గారు. అబ్రహాం గారు అలా విధేయత చూపించాడు కాబట్టి ఆయన ఎక్కడి నుంచి వచ్చాడంటే ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అది కూడా మీకు తెలియాలండి. అపోస్తల కార్య గ్రంథములు లేతనేమో యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 2వ వచనం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 2వ వచనం చదవండి. చదవు.
యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పునదేమనగా, ఆది కాలం నుండి మా పితరులు
ఎట్లా నేను ఆది కాలమున మీ పితరులు అనగా
అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకుల నది యూఫ్రటీస్ అద్దరి నివసించి ఇతర దేవతలను పూజించిరి.
ఇతర దేవతలను పూజించిరి.
అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపచేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చితిని.
అయితే నది అద్దరు నుండి సంచరింపజేసి అతని సంతానాన్ని విస్తరింపజేసి అతనికి ఇస్సాకుని ఇచ్చితిని. చాలు చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అపోస్తల కార్యగ్రంథములో 7వ అధ్యాయము 5వ వచనం తీసిన వారు చదవండి ఒకసారి. అపోస్తల కార్యగ్రంథములు 7వ అధ్యాయము 5వ వచనం.
ఈయనకి అంతకుముందు ఏమైనా ఉందా? ఏమి లేదు. కానీ దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే,
ఆయన ఇందులో అతనికి పాదము పట్టనంత భూమినైనను స్వాస్యముగా ఇయ్యక. 5:7
చదవండి 7వ అధ్యాయం 5వ వచనం.
7.
అదే
ఆయన ఇందులో అతనికి పాదము పట్టనంత భూమినైనను స్వాస్యముగా ఇయ్యక అతనికి కుమారుడు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానమునకును దీన్ని స్వాధీనపరతునని అతనికి వాగ్దానము చేసెను.
అతని కుమారుడు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానము దీనిని స్వాధీనపరచని అతనికి వాగ్దానం చేసెను.
అయితే
చాలు చాలు, ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అతనికి పాదము పట్టునంత భూమి అయినను స్వాస్థ్యముగా ఈక. అప్పుడు బిడ్డలు లేరు, అలాగే భూమి లేదు, స్వాస్థ్యంగా ఇవ్వలేదు. అయినా కూడా దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే దేవుని మాట వినినందున అబ్రహాము గారిని అనేక విషయాలు, అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. అన్ని విషయాలంటే భూ సంబంధంగా ఆశీర్వదించాడు, అలాగే పర సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఎలా ఉంటాయి అంటే అబ్రహాం గారిని ఆదికాండం 24వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే దేవుడు ఎలా ఆశీర్వదించాడని చూద్దాం. ఆదికాండం 24వ అధ్యాయం మొదటి వచనం చదవమ్మ.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
అన్ని విషయాల్లో అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. అన్ని విషయాలు. కారణం ఏంటంటే దేవునికి విధేయత చూపించిన వ్యక్తి. అన్ని విషయాలంటే ఏమేమి ఉండే ఈయనకి చూద్దాం ఒకసారి. 13వ అధ్యాయం మొదటి వచనం.
అబ్రహాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడనున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగేబునకు వెళ్ళెను.
వెంట పట్టుకొని
అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను.
అబ్రాము వెండి బంగారములు కలిగి, చాలు చాలు. అబ్రాము వెండి బంగారములు పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను.
బహుధనవంతుడై
తర్వాత కింద వచ్చిన తర్వాత అబ్రహాంతో ఎవరు వెళ్తారు? లోతు కూడా వెళ్తాడు. కింద వచనంలో ఆ లోతు కూడా నివసించలేనంత విస్తారమైన సంపద వచ్చిందంట. 6వ వచనం, వారు కలిగి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిగిన కలిసి నివసించలేనంత విస్తారంగా ఉండెను.
కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను.
కారణం ఏంటంటే దేవునికి విధేయత చూపించిన వ్యక్తి అబ్రహాం గారు, దేవునికి లోబడిన వ్యక్తి అబ్రహాం గారు. అబ్రహాం గారి దగ్గర ఇంతేనా ఉందంటే ఇంత మాత్రమే కాదు, కానీ లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నప్పుడు సొదొమ గొమొర్రా పట్టణంలో రాజులు వచ్చి, 5 రాజులు వచ్చి ఈయన మీద దండెత్తి లోతు దగ్గరికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి వచ్చి, ఇదిగో నీ యొక్క తమ్ముడైన తమ్ముడు ఉన్నాడు కదా, ఆ తమ్ముడిని అక్కడ 5 రాజులు వచ్చి వారి పట్టణం వాడి యొక్క ఆస్తి మొత్తం కూడా తీసుకొని పోయారు, కాబట్టి ఇంకా వారికి సహాయం చేయాలన్నప్పుడు వెంటనే వెంటనే అబ్రహాము దగ్గర ఎంతమంది అంటే 318 మంది పనివారు ఉన్నారు. ఆ పరివారంతో వారి మీదకి వెళ్ళి వారి మీద యుద్ధం చేసి వారి రాజులను జయించి తన ఆస్తిని అంతా కూడా తీసుకొచ్చుకున్నాడు.
మరి 318 మంది ఉన్నారంటే ఒక మనిషి, ఇద్దరు మనుషులు, ముగ్గురు మనుషులు పనివారు ఉంటేనే మనం ఎంత ఆ కాలు రగడేస్తాం, నాకెందుకులే నాకేముందని. మరి 318 మంది, అంతమందిని ఆయన పోషించాడు. వాళ్ళకు మరి 318 మంది భార్యలు ఉంటారు, బిడ్డలు ఉంటారు. మరి వారికి కావాల్సిన అవసరత మొత్తం గుర్తించంటే ఎంత ధనవంతుడు అబ్రహాం గారంటే చాలా ధనవంతుడు, బహుధనవంతుడు అంట. ఆయన వెండి బంగారం కలిగి అన్ని విషయాలు కూడా బహుధనవంతుడుగా ఉన్నాడు. కారణం ఏంటి? దేవుడు ఆయన ఆశ్రయించాడు, దేవుని మాటకి విధేయత చూపించాడు. మరి ఇంత మాత్రమేనా? ఇంత మాత్రమే కాదు, కానీ మరి బిడ్డలు కావాలి కదా, బిడ్డలను కూడా దేవుడు ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాల వయసులో వాగ్దానం చేశాడు? 75 సంవత్సరాలు వయసులో వాగ్దానం చేసినప్పుడు తిరిగి 25 సంవత్సరాల తర్వాత 100 సంవత్సరాల వయసులో ముసలితనమందు ఏమిచ్చాడు? ఇస్సాకు అనే కుమారుణ్ణి అనుగ్రహించారు. దేవుడు ఆకాశము నక్షత్రాలకు నీ సంతానం చేస్తాను, భూమి మీద ఉన్న సముద్రం దగ్గర ఇసుకరేణులు నీ సంతానం చేస్తానని వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానాన్ని దేవుడు అమలుపరిచాడు. అబ్రహాం గారికి మధ్యలో వచ్చిన తర్వాత 15వ అధ్యాయం వచ్చిన తర్వాత దేవుని వాక్యం అంత దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యా నువ్వు నాకేమిస్తేమి, ఇంత ఆస్తి ఇచ్చావు, వెండి ఇచ్చావు, బంగారం ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, పనివారిని ఇచ్చావు, నా ఇంటికి వారసుడు ఎవడు? వారసుడు ఉండాలి కదా, ఆ వారసుడు లేడే, వారసుడు కావాలంటే ఏం చేయాలి? నా ఇంటికి పెద్ద దాసుడు ఎలియాజరే కదా నాకు వారసుడు అన్నప్పుడు, కాదు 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 అబ్రాము, నువ్వు అలా అనకూడదు, రా బయటికి రా రా అని బయటికి తీసుకొచ్చి ఆకాశం వైపు చూపి, ఇదిగో ఆకాశ నక్షత్రాలని నీ చేతనైతే లెక్కించు, నీ యొక్క సంతానాన్ని అలా చేస్తా అని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. 17వ అధ్యాయం వచ్చిన తర్వాత అప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? అక్కడ 99 సంవత్సరాలు అయింది. 99 సంవత్సరాలు వచ్చినప్పుడు అబ్రహాం గారితో దేవుడు మాట్లాడతాడు. చూద్దాం ఒకసారి.
99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారాహితుడు ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించుదనని అతనితో చెప్పెను.
యెహోవా అతనికి ప్రత్యక్షమై నియమించి అభివృద్ధి పొంది అతనితో చెప్పెను.
అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో దేవుడు మాట.
అబ్రహాము సాగిలి పడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడాడు. అంటే అబ్రహాముతో ఎవరు మాట్లాడంట? దేవుడు, సాక్షాత్తు దేవుడే మాట్లాడాడు. ఏమని? ఇక మీదట చదవండి.
అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు,
నీవు అనేక జనములకు తండ్రి ఇందువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రి అని నియమించదు కనుక అబ్రహాముగా మార్చబడును.
మరియు ఇక మీదట నీ పేరు అబ్రాహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును.
అబ్రాము అబ్రహాముగా మార్చబడ్డాడు. తర్వాత శారా పేరు శారాయి పేరు శారాగా మార్చబడింది.
శారాయి మార్చు
కింద వచనంలో 15వ వచనంలో, మరియు దేవుడు నీ భార్య శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలైనగా ఆమె పేరు శారా.
అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా.
నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీ కుమారుని కలుగు చేస్తాడని చెప్పాడు.
నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగ చేస్తాను.
అంటే కుమారుని ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాల వయసులో అంటే 100 సంవత్సరాల వయసులో. దేవుడు వాగ్దానం చేసిన వాడు మర్చిపోయాడంటే అంటే మర్చిపోవాలా. 21వ అధ్యాయము, 21వ అధ్యాయము 2వ వచనం.
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను.
నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతని కుమారుని కనెను.
అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనిన వాడునునైనా తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను.
ఇస్సాకు అని పేరు పెట్టెను.
మరియు దేవుడు అబ్రహాముకు ఆజ్ఞాపించిన ప్రకారము అతడు 8 దినముల వాడైన ఇస్సాకు అను తన కుమారునికి సున్నతి చేసెను.
సున్నతి.
అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు 100 ఏండ్ల వాడు.
అబ్రహాము కుమారుడు ఇస్సాకు అతను పుట్టినప్పుడు అతడు 100 ఏండ్ల వాడు. అప్పుడు శారా దేవుడు
అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను. మరియు
చాలు చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ముసలితనం ముందు కూడా దేవుని మాట విన్నప్పుడు, దేవుని మాటకు విధేయత చూపించినప్పుడు, వెండి బంగారములు పశువులే కాదు కానీ దానితోడు 318 మంది పనివారే కాదు కానీ దేవుడు అంతగా దేవుడు ఆయనకి బిడ్డలు లేనప్పుడు బిడ్డలను కూడా అనుగ్రహించి ఆ సంతానమే అబ్రహాం తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు 12 మంది సంతానము. వీరందరూ కూడా ఆ దేశంలో ఉన్న వారందరికంటే ఎక్కువగా కాక ఆ భూజనం మొత్తం కూడా వారే వ్యాపింపజేసినట్టుగా జ్ఞాపకం చేసుకోవచ్చు. కారణం ఏంటి నేను చెప్పేదంటే, కారణం ఏంటంటే ఒక మనుషుడు దేవుని మాటకు విధేయత చూపించే వచ్చే ఆశీర్వాదం, ఒక మనుషుడు అవిధేయత చూపించిన వచ్చే నష్టం. ఇందాక చెప్పాం కదా, సౌలు గారు దేవుని మాటకి అవిధేయత చూపించాడు కాబట్టి తన రాజ్యాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. రాజుగా ఉండకుండా రాజు స్థానంలో వేరొకరు రావాల్సి వచ్చింది. అలాగే ఎలీషా గారి గురించి గెహాజీ కూడా జ్ఞాపకం చేసుకుంటే, గెహాజీ దేవుని ఎలీషా దగ్గర ఉండవలసిన వాడే, కానీ ఆయన కుష్ఠరోగం తెచ్చుకున్నాడు, దేవునికి అవిధేయత చూపించాడు. కానీ దేవునికి విధేయత చూపించిన అబ్రహామును జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మాటకి విధేయత చూపించి లోబడి దేవుని నిర్ణయానికి కట్టుబడి దేవుని వాక్యానుసారంగా అనుసరించి నడిచాడు. ఇందాక చెప్పాం కదా, దేవుని యొక్క వినువారు మాత్రమే ఉండకుండా విన్న వాటి ప్రకారం అనుసరించి ప్రవర్తించాలి. నీవు నేను మనందరం కూడా ఎలా ఉంటున్నాం? దేవుని వాక్యానుసారంగా అనుసరించి ప్రవర్తిస్తున్నామా? దేవుని మాటకి విధేయత చూపిస్తున్నామా? దేవుని మాటకి లోబడుతున్నామా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు లోబడితే దేవుని ఆశీర్వాదం, దేవునికి విధేయత చూపిస్తే దేవుని ఆశీర్వాదం, దేవునికి అవిధేయత చూపిస్తే వచ్చే నష్టాన్ని కూడా మీకు తెలియపరిచాం. కాబట్టి ఎలా ఉంటావో అది నీ ఇష్టం. దేవుడి యొక్క చిన్న వాక్య భాగాన్ని దీవించునుగాక. కళ్ళు మూసుకుందామండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు ప్రభువా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు.
దేవుని మాటకి విధేయత చూపించే వచ్చే ఆశీర్వాదాలు, దేవునికి మాటకి అవిధేయత చూపించే వచ్చే నష్టాలు, దాని గురించి మేము ప్రభువా నీ గ్రంథంలోంచి పరిశీలన చేసుకున్నాం. అయా, మేము విధేయత చూపించి నీ ఆశీర్వాదం పొందే కృప దయచేయమని, విన్న వాక్య భాగాన్ని వారి హృదయాలు ఫలించుడు సహాయం దయచేయమని, విన్న వాక్య భాగాన్ని ప్రకారము అనుసరించి నడుచుకున్నట్లుగా నీ కృప చూపించి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే ప్రార్థన చేసుకుందామండి. మన మధ్యన ఉన్న పాస్టర్ గారు ప్రార్థనలోకి నడిపిస్తారు. అందరూ లేచి నిలబడదాం, లేచి నిలబడదాం.